హలో అండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఈ లాగ్ వచ్చి సండేదండి. ఎర్లీ మార్నింగ్ ఫోర్‌కే లేసి అమ్మ, నేను అన్నీ క్లీన్ చేసుకుంటున్నాము. అల్లం, వెల్లుల్లి, కొత్తిమీరి, పుదీనా అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ లోపల మా ఆయన వెళ్ళి మటను, చికెను తీసుకొచ్చారనమాట. మసాలాలేసేసి నేను మిక్సీకి మటన్ అయితే బిర్యానీ కలిపి పెట్టేసాను పక్కకి. ఇదైతే మటను స్టీల్ కుక్కర్‌లో మటన్‌కి పెట్టాననమాట. మసాలా ఏసి బాగా మగ్గిస్తున్నాను. ఇవన్నీ బిర్యానీకి కావాల్సినవన్నీ కట్ చేసుకొని ఒక పెట్టుకున్నాననమాట. మసాలా ఉడుకుతాంది. ఈ సైడ్ నేను శుభ్రంగా మటన్ కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మటన్ ఏసేసి వండేస్తాను. మటన్ కర్రీ అయితే. అంటే అక్కడ హాస్టల్‌లో ఏమీ అంత సరింగా ఫుడ్ ఉండదు కదండీ! అందుకే ఎర్లీ మార్నింగ్ లేసి మా పాప కోసం చేసుకొని వెళ్తున్నాను. అలాగే మా పాప చేతిలో మేము కూడా తినొచ్చని. ఇదైతే చికెన్ అండి. చికెన్ కోసం ఫ్రెష్‌గా ఆడిచ్చిన అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్ ఏసి బాగా వేపుతున్నాననమాట పచ్చివాసన పోయే వరకు. వండే ప్రాసెస్ అయితే చూపియట్లేదండి. జస్ట్ నేను వండేది మాత్రమే చూపిస్తున్నాననమాట. టమాటో కూడా ఏస్తాను నేను చికెన్ కర్రీకి. చాలా బాగా టేస్ట్ ఉంటుందనమాట. నేనైతే ఇలాగే వండుకుంటానండి చికెన్ కర్రీ. చూడండి, టమోటా కట్ చేసేటప్పుడు ఒకటి పడిపోయిందనమాట. చపాతీలు అయిపోయినాయి. చికెన్ కర్రీ అయిపోయింది. చికెన్ కర్రీ కొంచెం పలుచగా చేశాను. ఇగోండి, మటన్ కర్రీ కూడా అయిపోయింది. తర్వాత వైట్ రైసు. ఇంక ఈరోజు సండే కాబట్టి ఆంటీ వచ్చింది. ఆంటీకి అన్నం పెట్టేశాను, చపాతీను అన్నము. ఇంకా మా ఆయనకి క్యారీ కట్టమని చెప్పాననమాట. అన్నీ చపాతీ కడుతున్నాడు. తర్వాత చూడండి, లాస్ట్‌లో అయితే బిర్యానీ అయిపోయింది. బాస్మతి రైస్‌లో నేనైతే మటన్ బిర్యానీ వండాను. ఎంత బాగొచ్చిందో అసలు, టేస్ట్ కూడా సూపర్‌గా ఉంది. ఇంక మేము కూడా టిఫిన్ తినేసి రెడీ అయిపోయి ఇంక ఊరికైతే బయలుదేరేసాము. ఇగోండి, అమ్మ, నేను, మా ఆయన, మా తమ్ముడు, మా కోడలు, మా బాబు వెళ్తున్నామనమాట. ఈ ఆర్చ్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే వీడియో తీస్తున్నా. ఎప్పుడెప్పుడు ఊరికెళ్తామా, సిరిని చూస్తామా అని చాలా ఆతృతగా ఉంది నాకి. చాలా ఎక్సైట్‌మెంట్‌గా ఉందనమాట. ఈ వెళ్తుంటే అసలు క్లైమేట్ సూపర్‌గా ఉంది. ఈ సైడ్ నేనెప్పుడు రాలేదు. ఇంకైతే ఊరొచ్చేసింది. ఇగోండి, ఇదే మా పాప వాళ్ళ కాలేజీ అనమాట. అందుకే వీడియో తీస్తున్నాను మీకు చూపిద్దామని. ఇది మొత్తం ఎడారి కట్లుంటుంది. అందుకే మా పాప చాలా భయపడుతుందనమాట. అయినా సర్ది చెప్పి వస్తామనమాట మేము. అదండి, చుట్టుపక్కల ఎవ్వరు ఉండరనమాట. ఎడారి కట్లుంటుంది ఇది.
చూడండి, అక్కడ దూరంలో ఏదో భూత్ బంగ్లాలకు అట్లుంటాయి వెనక. ఈరోజు సండే కాబట్టి అందరు పేరెంట్స్ వచ్చారు. ఇంక మా పాపనైతే మొత్తానికైతే నేను కలిసేసాను. మా పాప అయితే హ్యాపీ హ్యాపీ ఫుల్ హ్యాపీ అనమాట. తర్వాత భోంచేసేసి మేమంతా బయటకు తీసుకొచ్చాము అవుట్ పాస్‌తో. పాపకి కొంచెం ఏదో షాపింగ్ ఉందంటే, పాపకి బుక్స్ అవి కావాలంటే బయటకు తీసుకొచ్చి అవన్నీ తీసిచ్చి మళ్ళా వదిలిపెట్టేసి మేము ఊరికెళ్ళాలన్నమాట. ఇక్కడికొచ్చాము మేము. కర్నూలులో దీన్ని ఏదో అంటారు, మర్చిపోయినాను, సారీ. డీమార్ట్‌కొచ్చాము. డీమార్ట్‌లో కొన్ని తీసుకున్నాము అంతే.